మాచవరం మండలం గోవిందపురం, సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలము చింతిర్యాల బల్లకట్టు వాళ్లు సరైన రక్షణ చర్యలు తీసుకోకుండా సిబ్బంది లేకుండా డ్రైవరు, కలెక్షన్ చేయటానికి ఒకరిద్దరు మాత్రమే బల్కట్ నిర్వహించడం, ఏదైనా ప్రమాదం జరిగితే బెలూన్ కానీ గజ ఈతగాళ్లు కానీ అందుబాటులో లేని పరిస్థితి. ప్రజా సంఘాలు ప్రత్యక్షంగా ఇటీవల పరిశీలించి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు గ్రీవెన్స్ సెల్లో palnadu జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాన్ని తెలియజేయటం జరిగింది. ప్రమాదాలు జరగకుండా తగినంత సిబ్బందిని ఏర్పాటు చేయించి తగిన చర్యలు తీసుకోవాలని కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, ఆర్టీఐ జిల్లా అధ్యక్షులు కుమార్, గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వి కోటానాయక్, పీడీఎం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ, ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డిబోయిన ప్రసన్నకుమార్, బీసీ నాయకులు బాదుగున్నల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, మాచవరం మండలం గోవిందపురం కృష్ణానదికి అటువైపుల చింతిర్యాల, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, ఈ మధ్యలో కృష్ణానది మీద రాకపోకలకి బల్లకట్టు నడుస్తూ ఉంది. ఈ బల్లకట్టుకు సంబంధించి సరైనటువంటి రక్షణ చర్యలు లేవు. ఒకరు డ్రైవింగ్ చేస్తే ఒకరు డబ్బులు వసూలు చేసుకోవడానికి మాత్రమే ఉన్నారు. కానీ ఏమైనా ప్రమాదాలు జరిగితే గజఈతగాళ్ళు కానీ బెలూన్లు కానీ ఎలాంటి రక్షణ చర్యలు నిబంధనలు అనేటువంటి పాటించట్లేదు. కృష్ణానది ప్రవాహం పెరుగుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ దాని మీద నడిచే వాహనాలు కానీ ప్రమాదాలు సంభవిస్తే ఏమిటంటే సరైన సమాధానం కూడా లేదు. ప్రజా సంఘాలు ఇటీవల సందర్శించి పరిశీలించడం జరిగింది. అక్కడ ఎలాంటి రక్షణ చర్యలు కానీ ఏమీ లేవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి బల్లకట్టు నిర్వాహకులకి ఎవరికైతే అనుమతులు ఇచ్చారో వాళ్ళు నిబంధనలు పాటించాలి లాగా చూడాలని, నిబంధనలు పాటించకపోతే వాళ్ళని రద్దు చేసి కొత్త వాళ్ళకి ఇవ్వాలని, అలా కాకుండా ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రమాదాలు జరగక ముందే జిల్లా కలెక్టర్ గారు స్పందించి అక్కడ సరైన సరైనటువంటి రక్షణ చర్యలు తీసుకునేలాగా అక్కడ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.